ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. దాదాపుగా 12 ఏళ్ల తర్వాత గోచారంలో ఒకే రాశిలో మూడు ముఖ్యమైన గ్రహాల కలయిక కారణంగా మాలవ్య రాజయోగం, త్రిగ్రహ యోగం, భద్రయోగం అనే మూడు యోగాలతో ఈ రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారు నక్క తోక తొక్కినట్లుగా వారి జీవితం పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒకే రాశిలో అతి ముఖ్యమైన మూడు గ్రహాలు కలయిక అనేది 4 రాసుల వారికి మహర్జాతకులుగా తీర్చిదిద్దుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఏ 4 రాసుల వారికి మూడు యోగాల కారణంగా 12 ఏళ్ల తర్వాత పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా గోచారంలో ఒకే రాశిలో మూడు అతిపెద్ద గ్రహాలు 12 ఏళ్ల తర్వాత బృహస్పతితో పాటు సూర్య భగవానుడు అలాగే బుధుడు మిథున రాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. ఈ కారణంగా 12 ఏళ్ల తర్వాత త్రిగ్రహ యోగం, భద్రయోగం అలాగే మాలవ్య రాజయోగాలు అనేవి ఏర్పడబోతున్నాయి. దీని కారణంగా రాశి చక్రంలోని 4 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. అందులో మొట్టమొదటి రాశి మకర రాశి. ఇక మకర రాశి వారికి 12 ఏళ్ల తర్వాత మూడు రాజయోగాలు ఏర్పడడం వలన మకర రాశి వారికి అన్నింటా అంటే వారు చేస్తున్న అన్ని పనుల్లో శుభాలు కలగబోతున్నాయి. ఇక వీరికి అదృష్టం వీరి ఇంటి తలుపు తట్టబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారం అవబోతుంది. వీరు చేస్తున్న అన్ని పనులు నక్క తోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఈ సమయంలో మకర రాశి వారికి నాలుగు వైపు నుండి ధనాదాయం లభిస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అదేవిధంగా వీరి ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. అలాగే కుటుంబంతో కలిసి వీళ్ళు ప్రయాణాలు కూడా చేస్తారు. ఇక వీరికి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక 12 ఏళ్ల తర్వాత మూడు రాజయోగాల కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధుడు, సూర్యభగవానుడు, గురువు కలయికల కారణంగా వీరికి ఆర్థిక స్థితి బాగా మెరుగుపడుతుంది. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారాలు చేసిన వారికి వారి వ్యాపారాలు ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా సాగుతాయి. విద్యార్థులకు చదువు బాగా వంటబడుతుంది. అంటే గతంలో విద్యార్థులు చదువులపైన ఫోకస్ పెట్టని వారికి ఇప్పుడు వీరు చదువులపైన ఫోకస్ పెడతారు. మంచి మార్కులతో ఎగ్జామ్స్ పాస్ అవుతారు. అదేవిధంగా కెరీర్ పరంగా చూసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారమే ఉంటుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి అధికమైన రాబడి కనిపిస్తుంది.
గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఇప్పుడు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక 12 నెలల తర్వాత 3 యోగాల కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కన్యా రాశి. ఇక కన్యా రాశి వారికి 12 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వీరికి దశ తిరగబోతుంది. భద్రయోగం, త్రిగ్రహ యోగం, అలాగే మాలవ్య రాజయోగంతో ఈ కన్యా రాశి వారికి అన్నింట శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఎందుకంటే దశమ స్థానంలో మిథున రాశిలో ఈ అతి ముఖ్యమైన 3 గ్రహాల కలయిక కారణంగా కన్యా రాశి వారికి ఇప్పుడు నక్క తోక తొక్కినట్లుగా వీరికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు, ప్రొఫెషన్స్, ఏ పనులు చేస్తున్నా అందులో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు ఏమీ ఉండవు. దిగ్విజయంగా వీరి పనులు పూర్తి చేసుకుంటారు. ఆర్థిక స్థిరత్వం అద్భుతంగా ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. వీరికి ఇంట బయట బంధువుల్లో, స్నేహితుల్లో మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. ఇక కన్యా రాశి వారికి 12 నెలల తర్వాత అదృష్టం వరించిందని చెప్పుకోవచ్చు. ఇక 12 నెలల తర్వాత అదృష్టాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి వారికి 3 రాజయోగాలు పంచమ స్థానంలో ఏర్పడడం కారణంగా ఈ రాశి వారికి ఇప్పుడు మీరు చేస్తున్న అన్ని పనులు 3 పూలు 6 కాయలుగా సాగుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో అద్భుతమైన లాభాలు చేకూరుతాయి. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు విజయాన్ని పొందుతారు. డబ్బుకు లోటు అనేది ఉండదు. గతంతో పోల్చుకుంటే కుంభరాశి వారికి డబ్బులు బాగా సంపాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. అదేవిధంగా మీరు చేసే ప్రయాణాలు కూడా మీకు లాభాలను తీసుకువస్తాయి. అదేవిధంగా సంఘంలో మంచి పలుకుబడిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కూడా మీకు మీరు చేసే కెరీర్ పరంగా మీకు లాభాలు చేకూరుతాయి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక చూసారు కదండి, గోచారంలో అతి ముఖ్యమైన 3 గ్రహాల కలయిక కారణంగా 3 రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. దీని కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. ఇక వీరు చేస్తున్న అన్ని పనులు విజయపదం నడుస్తాయి. వీరు అత్యున్నతమైన స్థితికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అని బెల్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.